3 రోజుల క్రితం, అంటే ఇవాళ శనివారం, గురువారం రాత్రి మా పక్క కంపెనీకి 3 కారుల్లో కొంతమంది పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లని, సిజిఎస్టీ ఆఫీసర్లు అని చెప్పి వచ్చారు. వచ్చి వాళ్ళందరినీ రామరాజు గారి గ్లాసుల కంపెనీ ఎక్కడ అని చెప్పి అడిగారు. పక్క కంపెనీ చూపించారు. వాళ్ళ కంపెనీలోకి వెళ్ళి వాళ్ళని మేము సీజ్ చేస్తున్నాం కంపెనీని, మీకు పర్మిషన్ లేకుండా మీరు ఆడించుకుంటా ఉన్నారు, 3 లక్షల రూపాయలు వాళ్ళని డిమాండ్ చేస్తే మరి వాళ్ళకి వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళకి 1 లక్ష రూపాయలు దాకా ఇచ్చామని చెప్పి మాకైతే చెప్పారు. మీరు డబ్బులు ఎందుకు ఇచ్చారంటే భయపడిపోయాము, నేను ఓనర్ నరసరావుపేటలో ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు ఆయన అని చెప్పి చెప్పారు. నిన్న రాత్రి నేను యాక్టివ్ ఎన్నికల ప్రచారంలో ఉండవల్లిలో ఉన్నాను. 7:30కి నాకు ఫోన్ చేశారు, మీ కంపెనీ దగ్గరకు వచ్చాం, మేము సిజిఎస్టీ శ్రీనివాసరెడ్డి గారు పంపిస్తే వచ్చాం, మీ కంపెనీని చెక్ చేయాలని, నాకు అన్ని రకాల పర్మిషన్లు ఉన్నాయి, మా ఆడిటర్ గారితో మాట్లాడి మీకు ఏమన్నా సరే అని చెప్పి నేను చెప్పాను. లేదు లేదు చూడాల్సిందే మాట్లాడాల్సిందే అంటే నేను ఏమన్నా సరే మా ఆడిటర్ గారితో మాట్లాడతానండి, మీరు మాట్లాడకుండా అని చెప్పాను. అని చెప్పిన తర్వాత మరలా నైట్ నాకు 9 గంటలకు ఫోన్ చేశారు. ఎవరైతే ఈయన సిజిఎస్టీ శ్రీనివాసరెడ్డి అని చెప్తున్నాడో ఆయన కాన్ఫరెన్స్లో నాతో మాట్లాడాడు. మాట్లాడి, రామరాజు గారు ఎందుకు ఇబ్బంది పడతారు, మీకు అన్నీ తెలిసినాయి కదా, నాకు ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసేయండి, మీ మీద ఏ కేసు లేకుండా నేను చూసుకుంటానంటే నేను కూడా నిజమే నమ్మి సరే సార్ నాకు ఏ ఇబ్బంది రాని కొంచెం అసలు నా ప్రాబ్లమ్స్ ఏంటో మీరు చెప్పండి సార్ అని చెప్పారు. చెప్తే ప్రాబ్లమ్స్ రెగ్యులర్గా ఉంటాయండి, సిజిఎస్టీ అన్న తర్వాత లేకుండా ఎందుకు ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఏమి మీకు రాకుండా చూస్తానండి, నాకు 1 లక్ష రూపాయలు ఇవ్వండి సార్ అని చెప్పాడు. నేను ఆ కాల్ రికార్డ్ చేసుకున్నాను. ఆ పేర్లు ఆయన చెప్పిన పేర్లని మా ఆడిటర్ గారికి చెప్తే నిజంగానే సాధు నరసింహారెడ్డి గారు కమిషనర్ అండి, శ్రీనివాసరెడ్డి గారు సూపరింటెండెంట్, గుంటూరు కన్నావారి తోటలో సూపరింటెండెంట్ గారు ఉంటారు, నేను మాట్లాడతానని చెప్పి నా ముందే వాళ్ళిద్దరితో మాట్లాడే ప్రయత్నం చేశారు. నరసింహారెడ్డి గారు అయితే ఫోన్ ఎత్తలేదు, శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ ఎత్తారు. ఎత్తి ఇట్లా ఆంజనేయులు గారు వచ్చారండి, మీ పేరు చెప్పారు, అమౌంట్ అడుగుతున్నారండి అంటే, నాకు మా డిపార్ట్మెంట్లో ఆంజనేయులు అనే వ్యక్తి ఎవరూ లేరు, నేనైతే పంపించలేదు, నాకు ఎటువంటి సంబంధం లేదు బాబు, మీరు వాడిని జాగ్రత్తగా పోలీసులకు పట్టించి నాకు ఫోన్ చేయండి, నేను కూడా మా డిపార్ట్మెంట్ సెక్షన్ ప్రకారం నేను కేసు పెడతానని చెప్పారు. అందుకని మరలా నాకు రాత్రి 10:30కు ఫోన్ చేసి మేము డిలేట్ డాబా దగ్గర ఉన్నామండి, మీరు డబ్బులు ఇస్తానంటే వెంటనే వస్తాము, డబ్బులు నా దగ్గర లేవండి, గూగుల్ పే నెంబర్ ఉంటే ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. గూగుల్ పే నెంబర్ ఇచ్చాడు. ఆ నెంబర్ని నేను ట్రూ కాలర్లో కొట్టగానే ఆంజనేయులు ప్రజావాణి అనేటువంటి యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చింది. నేను అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను కాబట్టి మా అసోసియేషన్లో ఫోన్ చేసిన ఇట్లా ఎవరైనా ఎప్పుడైనా అంతకుముందు వచ్చారా అని. విజయవాడలో ధరణి పాలిమర్స్ అనేవాళ్ళు, ఎస్ఎల్వి పాలిమర్స్ అనే వాళ్ళ దగ్గర ఇట్లా ఏ విధంగా వచ్చి ఆయన డబ్బులు తీసుకెళ్ళాడు. ఆ విషయాన్ని వాళ్ళు చెప్పి నాకు వెంటనే వాట్సాప్ కూడా పెట్టారు, ఈయన ఫోటో అట్లానే ఇలా విజిటింగ్ కార్డులు కూడా పెట్టారు. నేనేమీ తెలియనట్టుగానే ఉన్నాను. మళ్ళీ ఉదయం ఫోన్ చేస్తే నేను బైక్ ర్యాలీలో ఉన్నానండి, 3 గంటలకు రండి సార్ అని చెప్పాను. 3 గంటలకు వచ్చారు. అందుకనే నేను వెంటనే మీడియా మిత్రులందరికీ సమాచారం ఇచ్చాను. మా ఆడిటర్ గారు వచ్చారు. వాళ్ళందరి సమక్షంలోనే ఇప్పుడు నిజంగా ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారని వాళ్ళు చెప్తున్నారో ఆ శ్రీనివాసరెడ్డి గారితో ఫోన్లో మాట్లాడారు. ఫోన్లో మాట్లాడితే ఆయన నేను ఎవరిని పంపించలేదని ఇప్పుడు కూడా చెప్పారు. నేను ముందు చెప్తే మీరు కాదండి శ్రీనివాసరెడ్డి గారు పంపించారని ఈ ఆంజనేయులు గారు మళ్ళీ వాళ్ళతో కూడా ఫోన్లో మాట్లాడారు.
ఇప్పుడు నిజంగా ఎవరైతే శ్రీనివాసరెడ్డి అని చెప్తున్నాడో ఆయన ఫోన్ చేసి ఇప్పుడు కూడా ఏం చెప్తాడంటే, మీకు ఈ గొడవలన్నీ ఎందుకండి, మీడియా మిత్రులు ఎందుకు పిలిచారు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్పేసి. వీళ్ళు ఏంటంటే ఒరిజినల్ కాదు, ఫేక్ అధికారులు అని చెప్పేసి మాలాంటి చిన్న చిన్న కంపెనీలు మేము దాడులు చేసి అఫీషియల్ వాడి కారు చూడండి ఎటువంటి కారులో వచ్చాడు వాడు, ఆ కారుల్లో వచ్చేసి బెదిరించేసేసి డబ్బులు వసూలు చేసుకుని వెళ్తున్నారు. మా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇద్దరు ముగ్గురు దగ్గర డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉంది. విజయవాడ నున్న ఆటో నగర్లో, అదేవిధంగా కానూరు ఆటో నగర్లో కూడా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇట్లాంటి చిన్న చిన్న కంపెనీలు చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రకరకాల పేర్లు చెప్పేసి బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే చిన్న పరిశ్రమలు ఇక్కడ బతికి బయటపడే పరిస్థితి ఉంది. లేకపోతే మా లాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంది. నన్ను 1,00,000 అడిగారు, నా పక్క కంపెనీ 3 లక్షలు అడిగారు. అసలు మాకు వ్యాపారం ఎంత సార్, వాళ్ళ దగ్గర వాళ్ళైతే నాకు 20 లక్షల రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు.
ఎంత వసూలు చేశారు? మీ పక్కన వాళ్ళ దగ్గర ఎంత వసూలు చేశారు ఇప్పటికి?
ఈడో ఇప్పుడు నేను లేదు 20,000 తీసుకున్నానని చెప్తున్నాడు. నిన్న మాత్రం 1,00,000 రూపాయలు తీసుకున్నాను, కోటేశ్వరరావు గారు సాక్షిగా ఒప్పుకున్నాడు. 1,00,000 ఇచ్చారండి వాళ్ళు, మీరు కూడా 1,00,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పాడు. ఇప్పుడు అన్నాడు
ఫిర్యాదు చేస్తారా? కంప్లెయింట్ చేస్తారా లిఖితపూర్వకంగా పోలీసులకి?
వాళ్ళు చేయరండి, వాళ్ళు నేను చేస్తాను, నాకేం అభ్యంతరం లేదండి.
మీరు మీరు చేస్తారా? ఓకే.
నన్ను అడిగిన మాట వాస్తవం, నేను చేయడానికి సిద్ధంగానే ఉన్నాను, నాకేం అభ్యంతరం లేదు.
హ్మ్. Okay sir.